హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే మన కనకలక్ష్మి గారు ఆంటీ గారు ఉన్నారు కదా, ఆమె గురించి టాపిక్. నేను ఆమె గురించి ఆల్రెడీ 1 ఇయర్ బ్యాకే వీడియోలు చేసిన. నేను వాళ్ళ హస్బెండ్కి ఆమె గొడవలు అయితే ఆమె చూసుకుంటుందని నేను ఆమెకు ఫుల్ సపోర్ట్ చేసిన. అంతా బాగానే ఉంది. మొగుడు చచ్చిపోయిన తర్వాత ఇంకా మంచిగా అవుతుందేమో అని అనుకున్నా నేను. ఈమెకేంటో పిచ్చెక్కినట్టుంది. ఎలా ఆ డ్రెస్సులేంటి, ఆమె ఏంటి, ఆ స్విమ్మింగ్ పూల్లో డ్యాన్సులేంటి, బట్టలు తడిచేలాగా బ్రా వేసుకుని డ్రాయర్ వేసుకుని అసలు ఏంది నీకు ఇంత కూడా సిగ్గు శరం మానం ఏమీ లేదా నీకు? జనాలు ఏమనుకుంటాను ఏం లేదా నీకు? నీ వయసు ఏంటి, నువ్వేంటి? నీకేమైనా 23 సంవత్సరాల వయసు అనుకుంటున్నావా? 55 60 సంవత్సరాలు ఉన్న దాన్ని నువ్వు, నిన్ను ఇంట్లో వాళ్ళు చీ అంటారు, బయట వాళ్ళు చీ అంటారు. అసలు నువ్వు మారవా ఇంకా? నీ గురించి మంచి వీడియోలు చేసినందుకు నా చెప్తే నేను కొట్టుకోవాలి. ఈ రోజు నేను బాధపడుతున్నాను నీ గురించి మంచి వీడియోలు చేసినందుకు. అసలు ఏంది అసలు ఆ మొగోళ్ళతో తిరగడం ఏంటి, అవేంటి? నీకు డబ్బే కావాలనుకుంటే మంచిగా ఇంట్లో వంటలు చేసుకుంటూ చేసుకుంటే నీకు మంచిగా నీకు పరువు కూడా ఉంటుంది, అందరు నీకు రెస్పెక్ట్ కూడా ఇస్తారు, ఇంకా సబ్స్క్రైబర్ పెరుగుతారు నీకు. ఆలాలతో తిరిగి ఎవడో 1000 2000 ఇస్తారంటే వాళ్ళతో కలిసి వీడియోలు చేసుకుంటూ వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నావు. ఆ వీడియోల్లో ఆయన తీసే అమ్మ అమ్మ అంటాడు, ఆయన ఎవరో షన్వి అని చెప్పి ఉంటుంది యూట్యూబ్ ఛానల్, ఆయన దాంట్లో అన్నీ ఈమె గురించే ఉంటాయి వల్గర్గా. ఈమె వల్గర్గా ఉంటేనే వ్యూస్ వస్తున్నాయేమో వాళ్ళకి. ఈమె మంచిగా నువ్వు మంచిగా వంటలు చేసుకుంటూ మంచిగా ఒక దిక్కును కూర్చుని కూడా నువ్వు చెప్పొచ్చు, పెద్దదానివి. ఒకప్పుడు అలా ఉండేదమ్మా, ఇప్పుడు ఇలా ఉంది అని పద్ధతి పాడు అన్నీ చెప్తే అందరు నీ మాటలు విని నీకు ఇంకా రెస్పెక్ట్ ఇచ్చి నీకు మంచిగా నీ లైఫ్ బాగుంటుంది. నువ్వు చేసే యాసాలేంటి, ఆ పనులేంటి, అందరు ఎనగా జనం మొత్తం ఒక బ్యాచ్ ఉంటారండి వీళ్ళ బ్యాచ్. ఈసారి వాళ్ళ బ్యాచ్ గురించి వీడియో చేస్తాను. చెత్త బ్యాచ్, యూట్యూబ్లో దరిద్రమైన బ్యాచ్ అంటే వీళ్ళే. మొత్తం ఉన్నారు ఒక 30 మంది ఉన్నారు వీళ్ళందరూ, 20 మంది 30 మంది ఉన్నారు. వాళ్ళ బ్యాచ్ గురించి ఒకసారి వీడియో చేస్తాను, చూడండి. అసలు ఈమెకి సిగ్గు శరం ఏం లేదు. ఈమె ఎంక చూస్తుంటే నాకైతే ఈడ్చిడ్చి కొట్టాలనిపిస్తుంది ఈమెని. సిగ్గు శరం మానం ఏమి లేని ఆడదానిలాగా నీకేం కావాలి, నీకు డబ్బు కావాలా? ఆ మొగోళ్ళతో కలిసి అలా ఒక చెత్త బ్యాచ్ ఉన్నారు, ఆ చెత్త బ్యాచ్తో కలిసి నీకేం కావాలమ్మా? నీకు డబ్బులు కావాలా? మంచిగా పింఛనీ వస్తుంది, నీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మంచిగా వంటలు చేసుకుంటూ మంచిగా ఒక నలుగురికి మంచి చెప్పి చేస్తే నీకేం తక్కువ నీకు? వాళ్ళతో అలగ జనం వాళ్ళందరూ ఎదవలతో తిరిగి అందరు మగోళ్ళు, ఇంకిద్దరు ముగ్గురు ఉంటారు, ఇంకా వాళ్ళైతే ఇంకా చెత్త ముండలు. వాళ్ళతో కలిసి నువ్వు కూడా అలాగే తయారైన, అంతకుముందు కూడా అలాగే ఉండేదానిలే నువ్వేమి ఇప్పుడేం పెద్ద, అప్పుడేం పెద్ద ప్రతివిత సురోమానం కాదు, ఇప్పుడేం కాదు. అప్పుడు కూడా అలాంటి బట్టలు వేసుకుని అలాగే ఉండేదాన్ని. కొంచెం ఆయన ఉండేవాడు కాదు, మీ ఆయన ఉండేవాడు కాబట్టి కొంచెం పద్ధతిగా ఉండేదాన్ని. ఇంకా ఆయన అయిపోయాక ఇంకా ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నావు. ఇంకా మొగుడు ఎవడైనా ఒక్కడే ఉంటాడు మొగుడు, ఆడు చచ్చిపోయాడనిగా చెప్పి నువ్వు పిచ్చి పిచ్చిగా చేసేస్తారు ఎవరైనా. ఇంకా దొరికిందే సొంత అని చెప్పి పిచ్చి పిచ్చిగా ఇంకా ఎవరు బట్ట ఆడితో తిరిగేసేసి ఆ బట్టలు వేసుకుని చేసేస్తారు. ఆ బట్టల అవతారం ఏమన్నా ఉందా అసలు? చూస్తే ఎంత సిగ్గేస్తుందో నీకు, సిగ్గు అనిపించట్లేదు ఆ వీడియోలు చూస్తుంటే నీకు? వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ వెనకాల తిరుగుతున్నావు బట్టలు వేసుకుని, అలాంటి చెత్త బట్టలు వేసుకుని వాళ్ళు ఏమో డబుల్ మీనింగ్ డైలాగులు. ఇంకొక వీడియో ఉంది ఫ్రెండ్స్, అసలు ఈమె చేసే పనులకి ఈమె వీడియోలకి చూస్తుంటే తూ అని ఉమ్ము కూడా వేస్తారు. అంత అవసరమా నీకు? డబ్బు గురించి ఎక్కడికైనా దిగజారుతారా మనుషులు? నాకు అర్థం కాదు. ఏం మనిషివమ్మా నువ్వు? కొంచెం బుద్ధి తెచ్చుకో, మారు ఈ వయసులో. నువ్వు చచ్చిపోయేలోపు ఎవరైనా నీ గురించి మంచి చెప్పుకునేలాగా మారు నువ్వు. అంతేగాని అమ్మ ఇదేంద్ర బాబు ఇలాంటి చెత్తది అన్నట్టు ఉండకు.
అది నువ్వు మంచిగా బిహేవియర్ మార్చుకుని మంచిగా ఉంటావని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే నీ గురించి నేను మంచిగా చేశాను కాబట్టి వీడియోలు, లేకపోతే నాకు అవసరమే లేదు. అంత చండాలంగా వీడియోలు చేసి ఇలా ఉండదని నీ గురించి ఎప్పుడో నేను పెట్టొచ్చు. కానీ ఎందుకులే భర్త ఉన్నాడులే, ఇంకా ఆయన ఉన్నాడు కదా, ఆయన ఉన్నప్పుడు ఏమైనా చేసుకున్నప్పుడు భర్త ఉన్నప్పుడు ఎలాంటి బట్టలైనా ఏమన్నా వేసుకోవచ్చు. ఓకే, నీకు భర్త లేడు, ఆడు భర్త కాదన్నావు, ఇష్టం వచ్చినట్టు అన్నావు, అవన్నీ నాకు తెలుసు. ఈసారి ఇంకెప్పుడైనా వీడియో చేస్తాను అసలు దాని గురించి. ఇప్పుడు ఏంటంటే అంత స్విమ్మింగ్ పూల్ అలాంటి బట్టలు వేసుకుని అంత వల్గర్గా చేయవలసిన అవసరం ఏంటి నీకు? అవసరమా? చెత్త చెత్త వీడియోలన్నీ చేసుకుంటూ నీకు అవసరమా నీకు? ఎక్కడో దగ్గర నీకు ఇల్లు ఉందంటావు, అదంటావు, రాజులు అంటావు, ఏదేదో మాట్లాడతావు. తల్లి నీకు దండం తల్లి, అలాంటి వీడియోలు చేసి పరువులు.